అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు ఇప్పటి వరకు వెంటనే ఇంటి నిర్మాణం కోసం కానీ లేక భవిష్యత్తు అవసరాల కొరకు భరోసాగా ఉండి పెట్టుబడి కోసమైనా ఉపయోగకరమైనటువంటి ఇళ్ల స్థలాల కొరకు కానీ మీరు చూసి ఉంటారు. కానీ మీరిప్పుడు చూస్తున్న ఈ వెంచర్ అంతకు మించి ఎంతో ఉపయోగకరమైనటువంటి వెంచర్ ఇది. ప్రశాంతమైన వాతావరణంలో ఊరికి మధ్య ఇళ్లను ఆనుకునే వేయబడిన అద్భుతమైన వెంచర్. ఇప్పటికిప్పుడు మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నా లేక భవిష్యత్తు అవసరాల కొరకు భరోసాగా ఉపయోగకరమైనగా ఉండాలన్నా మీరు చూస్తున్న ఈ వెంచర్ తిరుగులేనిది. ఇది నాలా కన్వర్షన్తో కూడిన వెంచర్. ఈ వెంచర్లో అన్ని రోడ్లు కూడా 33 అడుగుల గ్రావెల్ రోడ్లు ఇస్తున్నారు. అలాగే ఇందులో 100 గజాల నుండి 297 గజాల వరకు ప్లాటింగ్ చేసి ఉంది. ఇందులో అన్ని రోడ్లకు ఇరువైపులా క్రోటాన్ మొక్కల ఏర్పాటు జరుగుతుంది. ఈ వెంచర్కు ప్రధాన ద్వారం ఏర్పాటు చేస్తారు. అలాగే వెంచర్ భద్రత కొరకు వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు. అలాగే ఈ వెంచర్లో ఇంటి నిర్మాణం చేసుకునే వారికి కరెంటు, వాటర్ సదుపాయం ఏర్పాటు. ఈ వెంచర్లో ప్రత్యేక ఆకర్షణగా చిల్డ్రన్స్ పార్కు ఏర్పాటు చేయబడుతుంది. ఈ అద్భుతమైన వెంచర్ని చూస్తున్న తెలివైన మీరు దయచేసి ఒక్కసారి స్వయంగా వచ్చి ఈ వెంచర్ను చూసుకొని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే వెంటనే కొనుగోలు చేయండి. ఎందుకంటే అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ వెంచర్లో గజం ధర కేవలం 3,900 రూపాయలు మాత్రమే. ఫ్రీ సైట్ విజిట్ కొరకు వెంటనే కాల్ చేయండి. మరి ముఖ్యంగా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.